జై ఉదయం ఆరు గంటలకు భువనగిరి టౌన్ లో హిందూ వాహిని ఆధ్వర్యంలో మూడు బండ్లల్లో చిన్న గోమాతలను పట్టుకోవడం జరిగింది హిందూ వాహిని జిల్లా అధ్యక్షుడు కడారి శివ భువనగిరి టౌన్ అధ్యక్షుడు ఊదరి రామరాజు తెలంగాణ గోరక్ష స్టేట్ ప్రెసిడెంట్ కల్లు సింగ్ పవన్ శ్రీధర్ చూడ ఏద చూడలు ఒక్కొక్కటి సంవత్సరం పాలు కూడా శ్రీరామ్ ఈ ఈరోజు గోరాక్షదల్ మరియు బజరంగదల్ ఆధ్వర్యంలో ఒక మూడు బొలొరులు పట్టడం జరిగింది ఇది సుమారు దీనిలో ఒక ముప్పై ఆరు గోవులు ఉన్నాయి సో గోరక్షదల్ దల్ హిందువు అయిన ఆధ్వర్యంలో మన భోన్గి టౌన్ పోలీస్ స్టేషన్ లో మూడు బొలూరులు పట్టి ఇప్పుడే పోలీసులకు అప్ప చెప్పడం జరిగింది ఈ బండ్లు మేము ఇన్ఫర్మేషన్ తీస్తే ఈ బండ్లు ఆంధ్ర నుంచి వస్తున్నాయని తెలిసింది ఇది బాదర్పుర కబేలకు ఏదైతే భాగ్యనగర్ నడిబొడ్డు నుండే బాదర్పుర కబేలకు వెళ్తున్నాయి సిగ్గుండాల హిందువులకు కూడా ఎందుకంటే తల్లిలాగా గోవుని పూజిస్తారు అదే గోవు రోజు కబీళ్ల వస్తుంటే ఒక్కడు మాట్లాడతలేడు ఇదే బజరంగ దాల్ హిందూ ఆయన విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ లాంటి కార్యకర్తలు ఏదైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వీళ్ళకి తప్ప మీతో ఉన్న సెక్యులర్ హిందువులకు ఎవరికి వర్తిస్తలేదు దయచేసి హిందువులరా బయటికి రండి తల్లి లాంటి గోమాతం కాపాడుకోండి కషాయిలకు ఒక్కటే హెచ్చరిస్తున్నాం మీరు ఎన్ని దాడులు చేసినా ఎన్ని అటాకులు చేసినా ఏం చేసినా మా మీద తప్పుడు కేసులు పెట్టినా గోరక్షణ మాత్రం బరాబర్ చేస్తాం మా లక్ష్యం ఒక్కటే తెలంగాణ భాగ్యనగర్ లో ఒక్క గోవు కూడా కట్టు కావద్దని మా సంకల్పం అదే అనుక్షణం మా ప్రాణం పోయేంత వరకు లాస్ట్ మా ఊపిరి ఉన్నంత వరకు మేము గోమాత కోసం పనిచేస్తాం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గోమాత కోసం గోమాత రక్షణ కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలుంటాయి నేను తెలంగాణ గవర్నమెంట్ కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా డిమాండ్ కూడా చేస్తాం గోరక్ష కులం ఖచ్చితంగా గోమాతని ఈ స్టేట్లో రాష్ట్ర మాత కోరుకుంటున్నాం ఎందుకంటే గోవులు కొన్ని వేల గోవులు కట్ అయిపోతున్నాయి బాదరుపుర కబేలా ఇల్లీగల్ గా కట్ అవుతున్నాయి బీఫ్ షాప్లు ఎన్నో అవుతున్నాయి కేవలం ఆవులు కొయ్యొద్దని చట్టం ఉంది కానీ చట్టం ఉల్లంఘించి పని పనిచేస్తున్నారు సో దయచేసి గవర్నమెంట్కి ఒకరే రిక్వెస్ట్ చేస్తున్నాం ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి గోరక్షకులకు న్యాయం చేయాల్సిందే కోరుకుంటున్నాం